పవర్లూమ్ కార్మికులకు రావాల్సినటువంటి రెండు వేల ఇరవై మూడు బతుకమ్మ చీరల పది శాతం యారన్ సబ్సిడీని కార్మికులకు అందించడంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ వెంటనే యారన్ పది శాతం యారన్ సబ్సిడీని అందించాలనే డిమాండ్తోని రేపు సోమవారం రోజున ఉదయం పది గంటలకు సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కలెక్టర్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇటు ధర్నా కార్యక్రమంలో పవర్లూమ్ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి సిఐటియు పవర్లూమ్ వర్కర్స్ యూనియన్గా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. మరి రెండు వేల ఇరవై మూడు బతుకమ్మ చీరలకు సంబంధించిన పది శాతం యారన్ సబ్సిడీని మరి కార్మికులకు అందించాలని మన యూనియన్ ఆధ్వర్యంలో అనేక ఆందోళన పోరాటాలు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఇప్పటికీ సంవత్సరం గడుస్తున్నా కూడా మరి కార్మికుల యారన్ సబ్సిడీ అందించడంలో మరి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి సంవత్సర కాలంగా ఒకవైపు సరి అయిన పని లేక, ఉపాధి లేక కార్మికులు అనేకంగా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడినటువంటి పరిస్థితుల్లో మరి యారన్ సబ్సిడీ డబ్బులు వస్తేనన్నా కార్మికులకు కొంత ఆర్థిక వెసులుబాటు దొరికే అవకాశం ఉంటుంది. మరి అయినా కూడా ఇక్కడ అధికారులు మరి దాని పట్ల పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి మనం ఈ రకంగానే మరి చూస్తే యారన్ సబ్సిడీ కూడా పూర్తిగా మర్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ యారన్ సబ్సిడీని వెంటనే అందించాలని చెప్పి రేపు సోమవారం జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమంలో ప్రతి ఒక్క పౌరులు కార్మికుడు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలి. అదేవిధంగా ఇక్కడ కార్మికులకు సంబంధించినటువంటి ఈ బతుకమ్మ చీరల స్థానంలో తీసుకొచ్చినటువంటి మహిళా పొదుపు సంఘాల చీరలకు సంబంధించి కూడా ప్రభుత్వము ఒకవైపు ఆర్డర్ ఇస్తూ ఉంది. ఆ చీరలకు సంబంధించి కూడా కూలీ ఒక రోజుకు కనీసం వెయ్యి రూపాయల వేతనం ఇవ్వాలని చెప్పి మనం యూనియన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఇప్పటికే చేనేత జౌళి శాఖ కమిషనర్ మేడం కావచ్చు, అధికారులకు ఎన్నిసార్లు తెలియజేసినా కూడా ఆ కూలీ విషయంలో కూడా మాట్లాడడం లేదు. అదేవిధంగా కార్మికులు అంటే చిన్న చూపు చూసే విధంగా అసలు కార్మికులతో సమావేశాలు పెట్టకుండా, అసలు కార్మికుల ఏ సమస్యలను కూడా పట్టించుకోకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు మనకు కనబడతా ఉంది. కాబట్టి మన కార్మికులందరం కూడా ఐక్యంగా ఉండి పోరాటం చేస్తేనే మన సమస్యలు పరిష్కారం కావచ్చు, మన హక్కులు సాధించుకునే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ యారన్ సబ్సిడీని వెంటనే ఈ పండుగలోపు సాధించుకోవాలంటే మనం పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వెంటనే సోమవారం రోజున పెద్ద ఎత్తున కార్మికులందరూ ఉదయం పది గంటల వరకు కలెక్టరేట్ వద్దకు వచ్చి ధర్నాలో పాల్గొని మన సబ్సిడీ సాధి సాధించుకోవడంలో భాగంతా మీ వంతు భాగస్వాములు కావాలని చెప్పి మేము పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.
సోమవారం జరిగే ధర్నాను విజయవంతం చేయాలి. కార్మికులందరూ పాల్గొని కలెక్టర్ ఆఫీస్ వద్ద ఇరవై నాలుగో తారీఖు అందరూ రావాలి ఉదయం పది గంటలకు. ఎన్నిసార్లు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి ఇచ్చినా కూడా పట్టించుకోవడం లేదు. ఈ ప్రభుత్వం కానీ అధికారులు ఏం పట్టించుకోలేదు. అవి డబ్బులు రిలీజ్ అయినాయని చెప్తున్నారు కానీ ఇవ్వడం లేదు, మనకు వే వేస్తలేరు. మీరు అందరు కార్మికులందరూ వచ్చి ధర్నాలో పాల్గొంటే అవి పండుగలోపే వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందరూ రావాలి అని విజ్ఞప్తి చేస్తున్నాను.